పూర్వం ఇక్కడ Jampanna ఇది కాకతీయుల ఎదురుదారిలో, ఆ కాకతీయుల ఎదురుదారికి తట్టుకోలేక ఈ వాగులో మునిగి చనిపోయింది అనమాట. అప్పటి నుంచి స్టార్టింగ్ అయితే దీనికి సంపెంగ అనే వాగు అనే పేరు ఉండేది. సో అందులో పడి చనిపోయింది కాబట్టి అప్పటి నుంచి సంపెంగ వాగు Jampannavagu అయితే మారడం అనేది జరిగింది. ఇప్పుడు Jampannavagu అయితే చాలా మంది వస్తున్నారు కదా, రేపు అయితే ఇంకా కుంభమేళలాగా ఉంటది, అంటే Jampanna జన సముద్రం లాగా మారిపోతుంది. సో ఇక్కడ Jampanna ఇక్కడ చనిపోయాడు కదా, భక్తులు ఇక్కడ ఎటువంటి కోరికలు కోరుకుని అంటే కోరికలు ఎటువంటి కోరికలు నెరవేరుస్తారు Jampanna ఏ విధంగా కోరుకుంటారు, దాని గురించి చెప్పండి.
అయితే ఇప్పుడు ఈ రోజు మంగళవారం రోజు కాబట్టి మంగళవారం రోజు ఇప్పుడు సారలమ్మ తల్లికును పగిడిద్దరాజులకి వారసుడు అన్నట్టు Sammakka తల్లికును పగిడిద్దరాజు వారసుడు అంటే Jampanna కాబట్టి మంగళవారం రోజు తీసుకురావటం జరుగుతుంది. Jampanna మంగళవారం రావటంతో జాతర అనేది కుంభమేళం అనేది స్టార్ట్ అవుతుంది. అమ్మవార్లందరూ గద్దెల మీద చేరటం జరుగుతుంది అన్నట్టు.
అంటే మీరు JampannaPujara?
JampannaPujari పోలువేన సురేష్ కుమార్.
పేరేం పేరు?
గోత్రికం నాలుగు గోత్రికం మా తాతల ముత్తాతల నుంచి చేసుకురా ఉన్నాం.
అదే విద్య మాకు ఇక ఇప్పుడు మా నాన్న, మా నాన్నే JampannaPujari. అమ్మ అయ్యగారిని పట్టుకొని వచ్చి పోలవని చెత్తాం, వాళ్ళ వారసుని అయినట్టు నేను చేసుకున్నాను.
ఇప్పుడు రేపు సారలమ్మ ఇట్లనే వెళ్తుందా?
సారలమ్మ మా అక్క కాబట్టి తమ్ముని దగ్గరకు వచ్చి దర్శించుకొని తమ్ముని తలుచుకొని పోతాయి.
ఇక్కడ దర్శించుకొని వెళ్తుందా?
అంటే గద్దె కాడికి రాలేదు, వాటర్ ఉన్నాయి కదా, వాటర్ అనేది వాటర్లోకి వెళ్ళిపోయి నీళ్ళను తలుచుకుంటూ తమ్ముడు దగ్గర పెట్టినా కానీ ఉండండి వాటర్లోకి వెళ్ళిపోతుంది అమ్మవారు.
ఇట్లా తీసుకెళ్తారా? ఓకే.
భక్తులు వచ్చిన భక్తులు కూడా చాలా మంచి హ్యాపీగా వస్తున్నారు. వాళ్ళు అనుకున్న కోరికలు కావాలన్నా ఆ ముడుపులు అనేది కడతారు. కట్టేసి ఇక పిల్లలు కావాలన్నా కానీ, ఉద్యోగం కోసం అయినా కానీ, ఇతర ఇతర ఏమైనా సో దేని ఆ లైఫ్ కోసం ఏమైనా ఉపయోగం కోసం అయినా కానీ కట్టేసి వెళ్ళి కోరుకుంటారు. వాళ్ళు మళ్ళీ నెరవేరిన తర్వాత మళ్ళీ ఉయ్యాల తొట్ల నువ్వు పిల్లలు అయిన కదా, ఉయ్యాల పిల్లలైన వాళ్ళు మళ్ళీ ఉయ్యాల తొట్లు కానీ కొట్టి ఇక నెరవేర్చుకొని పోతాం.
ఇవాళ దాదాపు ఎంతమంది వచ్చి?
ఇక ఎవరు అంత ఐడియా కూడా మాకు అంత లేదు. ఇప్పటికే చూస్తే నిన్న ఏం లేదు, ఈ రోజు Jampanna గారు వస్తున్నారు కాబట్టి ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది అన్నట్టు.
ఓకే అన్న. దూరం దూరం వాటర్లో పడినాయి, వాటర్లో పడినాయి. మైక్ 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 జాగ్రత్త, మైక్ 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 చిన్న అట్లా పట్టుకో అంతే, అట్లా పట్టుకో.
నా జారు జారు బండ నా Jampannavagu ఆవిడ కుదుపల్ల నా చిలుకలారి గట్ట, నా చిలుకలారి గట్ట, నా సిన్ని మేడారమా, నా హంసలారి గట్ట, నాది మేడారమా, మిట్టింది medaram.
భక్తుల దగ్గరికి అయితే వెళ్తాం మనం. వెళ్ళి వాళ్ళతోనైతే ఒకసారి మాట్లాడైతే చూద్దాం. వాళ్ళు ఏ విధంగా అంటే medaram రావడం అనేది ఎక్కడెక్కడి నుంచో వచ్చారన్న, ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి రావడం అనేది జరిగింది. ఒకసారి వాళ్ళ ఆనందాన్ని మనం పంచుకుందాం. ఓకే. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చిల్లమ్మా?
మాది రామన్నగూడెం అన్న, నరసింహులపేట మండలం.
అంటే ఇప్పుడు మీరు అంటే ఎన్నిసార్లు వచ్చింది ఇక్కడికి?
ఇప్పుడు ఐదోసారి వచ్చినాం అన్న.
ఏమన్నా కోరికలు కోరుకుంటే నెరవేరినాయా?
కోరుకున్న కోరికలన్నీ ఆ తల్లి మమ్మల్ని చల్లగా చూస్తుందన్న, అన్ని కోరికలు నెరవేరినాయి.
అన్ని ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మీకు medaram రావడం?
అందుకోసం అని చల్లగా అనిపిస్తుంది అన్న, మంచిగా రాండో మంచిగా నడుస్తుంది.
ఓకే.
అంటే తల్లి ఎవరిని ఇట్లా పిల్లలకి ఇట్లా ఏం ఆగం చేయదు, వచ్చిన వాళ్ళని చల్లగా పంపిస్తుంది అన్న. వచ్చిన వాళ్ళని వచ్చినట్టుగా అందరినీ ఎట్లా ఇల్లు చేరుకోవాలో అట్లా పంపిస్తుంది. ఏ జాగ్రత్త, ఏ బాధలు లేకుండా, ఏ కష్టాలు లేకుండా పంపిస్తుంది. మంచిగా ఉంటది అన్న. ఎవరైనా మళ్ళీ రాండోకు రావచ్చు, తెలిసినా తెలియకున్నా తల్లి మంచిగా చల్లగా చూస్తుంది.
ఓకే. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చిల్లు?
హైదరాబాద్ నుంచి వచ్చాం.
హైదరాబాద్ నుంచి వచ్చిల్లా? అంటే మీరు ఎన్నోసార్లు రావడం?
30 ఏళ్ళు అవుతుంది దగ్గర దగ్గర, 30 ఇయర్స్.
అంటే మీకు ఏమన్నా కోరికలు ఏమన్నా నెరవేరినాయా?
నెరవేరినాయి.
ఈ medaram రావడం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుంది, కానీ కొంచెం వాష్రూమ్ కి వాటర్ కి కొంచెం ఇబ్బంది.
ఏమన్నా సమస్యలు ఉన్నాయా ఇక్కడ? సమస్యలు ఉన్నాయా?
వాష్రూమ్ వాటర్ కొంచెం ప్రాబ్లం ఉందండి.
వాటర్ ప్రాబ్లం ఉంది. Okay okay.
అన్న, మేము సిద్దిపేట నుంచి వచ్చాము. మేము ఇక్కడికి రాబట్టి నేను దాదాపుగా నేను పుట్టిన ప్రతి 2 ఇయర్స్కి ఒకసారి ఇక్కడికి జాతరకు వస్తున్నాం. మా వాళ్ళు ఎప్పటి నుంచో ఈ medaram జాతరకు మా ఫ్యామిలీ వాళ్ళు ఎప్పటి నుంచో వస్తున్నారు. మాకు ఇది మా కుటుంబంలో ఇది ఒకటి పెద్ద జాతర. మేము 200 కిలోమీటర్ల నుంచి మా కుటుంబం 60-70 మంది కలిసి ఈ జాతరను వస్తాం. అమ్మవారికి మొక్కులు చెల్లించుకొని ఇక్కడ 4-5 రోజులు ఉండి మా ఈ జాతరను చాలా సంతోషంగా ఎంజాయ్ చేస్తాం. ఇది మా కుటుంబానికి పెద్ద జాతర.
మాకు medaram వచ్చి ఇంతటి 8 సారి అయ్యా మేము వచ్చే వరకు మాకు మంచిగా అనిపించింది. మేము అనుకున్న కోరికలు అన్ని మంచిగా జరిగింది. ఉప్పల్ నుంచి వచ్చినాం మేము.
ఎక్కడి నుంచి వచ్చిల్లమ్మా మీరు?
ఉప్పల్ నుంచి వచ్చినాం.
ఉప్పల్ నుంచి వచ్చిల్లా? ఎన్నోసార్లు రావడం?
ఈయనతోటి 8 సారి.
మీకు ఇక్కడ medaram రావడం వల్ల మీకు ఏ విధంగా అనిపిస్తుంది? ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా మేము అనుకున్న కోరికలు మంచిగా జరుగుతుంది, మాకు మంచిగా అనిపిస్తుంది.
మీ కోరికలు ఏమైనా నెరవేరినాయా?
నెరవేరినాయి.
ఓకే అండి.
మేము గత 4 పర్యాలుగా ఈ యొక్క medaram జాతరకి వస్తూ ఉన్నాము. మేము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు నుండి ఈ యొక్క జాతరకి ప్రతి జాతరకి కూడా అమ్మవారి దర్శనానికి వస్తూ ఉంటాము. అమ్మవారిని ఏ కోరికలు కోరుకున్నా కూడా మాకు చాలా భక్తితో ఆ అమ్మవారు కూడా ఆ కోరికలను నెరవేరుస్తూ ఉన్నారు. అందుకే ఇక్కడికి మన తెలంగాణలోనే అత్యంత వైభవంగా జరుగుతున్నటువంటి గిరిజన జాతరగా పేరు పొందినటువంటి ఈ యొక్క మేడారం జాతరకు లక్షలాది మందిగా భక్తులు తరలి వస్తూ ఈ యొక్క జాతరని ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ ఉంటారు.
చెప్పండి.
హుస్నాబాద్ దగ్గర పెద్ద సముద్రాల, కానీ సిటీలో ఉంటాం. సిటీ నుంచి వచ్చి పెద్ద సముద్రాల నుంచి ఇక్కడికి వచ్చాం మనం. కానీ వచ్చేది రెండోసారి ఈసారి. ఇప్పుడైతే బాగానే ఉంది అమ్మవారి దగ్గర. నాకైతే అమ్మవారు వస్తది అట్లా అని వస్తున్నాం. ఇప్పుడైతే Sammakka వస్తది అట్లా అని వస్తున్నాం రెండోసారి.
మాది ఆంధ్రప్రదేశ్ తణుకు, వెస్ట్ గోదావరి. మేము వచ్చింది అంటే తణుకు పక్కన ఉండ్రాజవరం అనే గ్రామం నుంచి వచ్చాము. అంటే తణుక్కి 4 కిలోమీటర్లండి. మేము ఇది నాలుగోసారి అండి Sammakka సారలమ్మ జాతరకు రావడం. మేము అనుకున్నది అనుకున్నట్టు ఖచ్చితంగా జరిగిపోవడం వల్ల మాకు పూర్తి నమ్మకం వచ్చి ఇది ఇలా నాలుగోసారి రావడం జరిగింది. మాతో పాటు ఎంతోమంది భక్తుల్ని మేము తీసుకురావడం జరిగింది. అలాగే మా నమ్మకాన్ని మేము 10 మందికి చెప్పడం వల్ల వాళ్ళందరూ కూడా మాతో వచ్చి అందరూ కూడా అందరిగా అమ్మని దర్శించుకొని అందరూ కూడా వాళ్ళ కోరికలను ఆ అమ్మవారిని నెరవేర్చమని కోరుకున్నారు.
నాకు Sammakka తల్లి వరం ఇచ్చింది, మంచిగానే ఇచ్చింది, సంతానం ఇచ్చింది, అన్ని ఇచ్చింది.
ఎక్కడి నుంచి వచ్చిల్లమ్మా?
30 మాది ఇనుగుర్తి.
ఎనుగుర్తి. అంటే మీకు ఏమైనా కోరికలు నెరవేరినాయా?
నెరవేరినాయి.
ఇది ఎన్నోసారి రావడం?
ఇది ఎన్నోసారి 30 ఏళ్ళ సర్వీసు.
ఆహా.
30 ఏళ్ళు అవుతుంది.
అంటే ఇక్కడ రావడం వల్ల మీకు ఏ విధంగా ఏమనిపిస్తుంది? బాగుందా?
మంచిగానే ఉన్నది, మాకు అంత ప్రశాంతంగా ఉన్నది, బాగానే ఉంది.
అంటే కోరిన కోరికలు ఏమైనా నెరవేరినాయా?
నెరవేరినాయి, ఇంకా కూడా నెరవేరుతాయి. ఓకే.
మేము ఖమ్మం నుంచి వచ్చామండి. మా కోరిక నెరవేరింది. మళ్ళీ రెండోసారి కూడా వచ్చినాం. చాలా బాగుంది, చాలా ఇంట్రెస్ట్ కూడా ఉంది, చాలా మంచిగా ఉందండి.
మేము మహబూబాద్ నుంచి వస్తున్నాము. అది మహబూబాద్ జిల్లా, మహబూబాద్. మాకు ఇక్కడ అమ్మవారి కాడికి వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మేము దగ్గర దగ్గర ఇది ఏడోసారి మేము రావడం మా ఫ్యామిలీ తోటి. మా బామ్మర్ది వాళ్ళు మంచిర్యాల, వాళ్ళది మంచిర్యాల డిస్టిక్. వాళ్ళు అక్కడి నుంచి కూడా వాళ్ళని తీసుకొచ్చిన వాళ్ళకి మంచిగా మొక్కిండు, కొడుకు పుట్టిండు, మంచిగా హ్యాపీగా బంగారం అంతా ఉపయోగపెట్టుకుంటున్నాం. మేము అమ్మవారికి కొబ్బరికాయలు కొట్టుకుని అన్ని పసుపు కుంకుమ మంచిగా ఉపయోగపెట్టుకుని అమ్మవారికి ఈ రోజు ఉండి ఈ రోజు నుంచి మేము 3 రోజులు ఉంటాము. అమ్మవారు ఇద్దరు Sammakka Sarakka ఇద్దరు వచ్చి దర్శనం చేసుకుని మేము దర్శనం చేసుకొని వాళ్ళని మంచిగా దండం పెట్టుకొని మాకు మొక్కులని ఉపయోగపెట్టుకొని మేము ఇక్కడ నుంచి తిరిగి ప్రయాణం చేస్తాం శుక్రవారం రోజు. అంతే.
మాది గుంటూరు జిల్లా కోసూరు మండలం నాగవరం. మేము రాబోతే 6 సంవత్సరాలు పెట్టి వస్తున్నాం. రాగానే కోరికలు బాగానే నెరవేరినాయి. ఎకరం పాతిక పొలం కొన్నాను, స్థలం కొన్నాను. అప్పుడు ఇప్పుడు మొత్తం పోతున్నాయి, పంటలు బాగా పండుతుంది. ఇక్కడికి వచ్చిన వల్ల మాకు ఆటో వేసుకొని వస్తున్నాను నేను. ఆటో కూడా జాగ్రత్తగా వస్తున్నాము. ఆటో మేము ఏంది ఇక్కడ నుంచి వల్ల మాకు అప్పులు గుప్పులు ఏమి లేకుండా చల్లగా కాపాడుతుంది ఆ తల్లి. ఏ అడ్డంకులు లేకుండా కూడా చల్లగా చూస్తుంది. అందుకని ఈ గద్దె తిరణాలను మర్చిపోకుండా ఏటా మేము వస్తున్నాము.
మేము గత 30 సంవత్సరాల నుంచి medaram జాతర రావడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం, ప్రతి ఇయర్ 2 సంవత్సరాలకు ఒకసారి జరిగే medaram జాతరకి Sammakka సారలమ్మ దర్శన భాగ్యం కొరకు ప్రతి సంవత్సరం వస్తాము. మేము మా చిన్నతనంలో రావడం జరుగుతుంది. మాకు అనుకున్న కోరికలు తీరుతున్నాయి. కాబట్టి Sammakka Sarakka ను మేము మా ఆరాధ్య దైవంగా భావించి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి రావడం జరుగుతుంది.
నేను ఇల్లందు డిస్ట్రిక్ట్, కొత్త భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. మాది ఇల్లందు. మేము మేడారం జాతరకు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఇక్కడికి కొన్ని 10 సంవత్సరాల నుంచి రావడం జరుగుతున్నాము. Thank you.
అందరికీ నమస్కారం అండి. మేము మేడారం వచ్చి చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాం.
ఎక్కడి నుంచి వచ్చిల్లమ్మా?
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి.
అంటే మీకు కోరికలు ఏమైనా నెరవేరినాయా?
నెరవేరినాయా అండి. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది.
ఎన్నోసారమ్మా రావడం?
మేము ఇప్పటికి వచ్చే వరకు నేను 15
వస్తున్నామండి. మేము 30 సంవత్సరాల నుండి వస్తున్నాం. మేము
30 సంవత్సరాల నుండి. సో ఇక్కడికి రావడం వల్ల మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా చాలా బాగా అనిపిస్తుంది. కోరికలు నెరవేరుతాయని, అమ్మవారు అన్ని తీరుస్తుందని విశ్వాసం ఉంది ఒకటి మాకి. కానీ తప్పకుండా అవుతుందని ఒక విశ్వాసంతో వచ్చినాం మేము ఇక్కడ.
25 ఏళ్ళు అవుతుంది మేడారం రావడం. వచ్చినా మాకు మంచిగా
మంచిగా అనిపిస్తుంది కానీ మంచిగా అవుతుంది కానీ నీళ్ళ సౌకర్యం లేదు. ఎక్కడ బాత్రూమ్స్ కడవడం నీళ్లు లేవు. ఎక్కడ వండుకుంటందుకు కూడా నీళ్లు లేవు, నల్లాలు లేవు, ఏవి లేవు. సో వస్తుండే అసలు 10 నిమిషాలు వస్తుంది, బంద్ అయిపోతుంది. చాలా ఇబ్బంది ఉంది.
ఎట్లా అనిపిస్తుంది అమ్మా ఇక్కడ మేడారం రావడం వల్ల?
మేడారం వస్తే మంచిగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
కానీ తాప వస్తాం మేము.
కానీ ఈసారి అయితే నీళ్లు లేవు, ఎక్కడ నీళ్లు వండుకున్నందుకు లేవు.
మీ కోరికలు ఏమైనా నెరవేరాయమ్మా?
కోరికలు అసలు నుంచి వస్తాం మేము.
నా పేరు లలిత అండి. మేము హైదరాబాద్ నుంచి వచ్చామన్నమాట. గత 15 సంవత్సరాల నుంచి ఇక్కడ వస్తున్నాము. మీకు ఏది అనుకున్నా కానీ అనుకున్న మొక్కులు తప్పకుండా చెల్లిస్తాయనేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. వచ్చే భక్తులు కూడా తప్పకుండా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేము సికింద్రాబాద్ నుంచి వస్తున్నాము. నేను రావడమే 6 టైమ్స్.
ఎట్లా అనిపిస్తుంది అమ్మా మేడారం రావడం?
Full enjoyment place, full mass, full enjoy.
ఎన్నోసారి రావడం ఇక్కడికి?
6 టైమ్స్.
మీ కోరికలు ఏమైనా నెరవేరాయా?
నెరవేరినాయి. పాప పుట్టింది నాకు.
తల్లికి మొక్కలు ఇట్లా సమర్పించుకున్నారా?
మా ఆయన ఎత్తు బంగారం, మా పాప ఎత్తు బంగారం ఇచ్చినాం.
ఓకే. ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము జగద్గిరిగుట్ట.
ఎన్నోసారి అమ్మా రావడం?
కుదుగుల్లాపూర్.
మీకు ఇక్కడ medaram రావడం వల్ల మీకు ఎట్లా అనిపిస్తుంది?
20 సంవత్సరాలు అవుతుంది. మాకు అన్ని బాగానే అనిపించింది. మా మొక్కులు అన్ని కోరికలు నెరవేరినాయి.
ఏమైనా కోరికలు నెరవేరాయా?
నెరవేరినాయి. మల్మలు మనవరాళ్ళు ఆడపిల్లలు ఉన్నారు ముగ్గురు. కళ్యాణం చేయాలనుకున్నా ఇద్దరు కళ్యాణం అయింది. మన్మరాళ్ళు మన్మలు అయిండ్రు. నాకు సంతోషంగా మేడారం జాతర వస్తున్నా. ఇది 21 సంవత్సరం నాకు అమ్మవారు రాబట్టి ఇప్పటి వరకు నాకు ఏ లోటు లేకున్నా ఏ కష్టాలు వచ్చినా కడదేర్పింది ఆ Sammakka Sarakka.